వైసీపీ హయాంలో ప్రకృతి వనరుల్ని భూ బకాసురుడిలా భోంచేస్తారని తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు నియోజకవర్గంలోని మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్ భూముల్ని కబ్జా చేసి అక్కడో విలాసవంతమైన భవంతే నిర్మించుకున్నారు అంతేకాదు అక్కడో విశాలమైన వ్యవసాయ క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకోవడంతో పాటు అందులో గోశాల నిర్వహిస్తున్నారు తిరుపతిలో ఆక్రమించిన భూమిలోనూ గోశాల పెట్టిన పెద్దిరెడ్డి ఇలా కబ్జా చేసిన భూముల్లో గోశాల పెడితే చేసిన పాపం పోతుందన్న ఆలోచనో ఏమో మరి ధర్మ ప్రచారం కోసం అప్పట్లో రాజులో ఒక మఠానికి కేటాయించిన భూముల్ని ఆక్రమించి రాజకీయ పార్టీ కార్యాలయం ఎలా పెట్టారో ఆయనే చెప్పాలి పెద్దిరెడ్డి అనుచరుడైతే ఆయన్ను మించిపోయారు ఆయన ఆక్రమించిన మూడు ఎకరాలకు పక్కనే మరో మూడున్నర ఎకరాలు ఆయన అనుచరుల ఆక్రమణలో ఉన్నట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చడమే ఇందుకు నిదర్శనం తిరుపతి నడిబొడ్డున మారుతి నగర్ రాయల్నగర్లో ఉన్న బుగ్గమఠం భూముల్లోని నాలుగు పాయింట్ రెండు సున్నా ఎకరాల్లో పెద్దిరెడ్డి విలాసవంతమైన నివాస భవనం నిర్మించుకున్నారు ఆ భూముల్ని తాను కొన్నానని చెబుతున్న పెద్దిరెడ్డి ఇంటికి ఎదురుగా ఉన్న మూడు ఎకరాల బుగ్గమఠం భూముల్ని ఆక్రమించారు వైసీపీ హయాంలో తన ఇంటికి వెళ్లే మార్గానికి తిరుపతి నగరపాలక సంస్థ నిధులు పంతొమ్మిది లక్షలు వెచ్చించి ఆగమేఘాలపై రోడ్డు వేయించుకున్నారు ఇంకెవ్వరూ ఆ మార్గంలో వెళ్లేందుకు వీలు లేకుండా రెండు వైపులా గేట్లు పెట్టేశారు స్థానిక ప్రజల కోసమని రోడ్డు వేసి వారికే రాకపోకలు లేకుండా చేయడమేంటని అప్పట్లో తీవ్ర ఆందోళనలు వ్యక్తమయ్యాయి ఇప్పటికీ ఆ గేట్లు అలానే ఉన్నాయి ఆ మార్గంలోకి తమను అనుమతిస్తున్నా అప్పుడప్పుడు గేట్లు మూసేస్తున్నారని స్థానికులు చెబుతున్నారు రామానందర సంప్రదాయాన్ని పాటించే ఉత్తరాది బైరాకులు తిరుపతి గోవిందరాజస్వామి ఆలయ దక్షిణ మాడవీధిలో బుగ్గమఠం ఏర్పాటు చేశారు మఠం ఆవరణలో కోదండరామస్వామి ఆలయ నిర్వహణతో పాటు తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే సాధువులకు భోజనం బసా వంటి సదుపాయాల కల్పన ద్వారా హిందూ మత పరిరక్షణ లక్ష్యంగా కార్యకలాపాలు సాగిస్తున్నారు బుగ్గమఠానికి చెందిన చంద్రగిరి రాజులు భూములు ఆస్తుల్ని దానంగా ఇచ్చారు పంతొమ్మిది వందల డెబ్బైలో అసిస్టెంట్ కమిషనర్ స్థాయి అధికారి నేతృత్వం వహించేలా బుగ్గమఠాన్ని దేవాదాయ శాఖ పరిధిలోకి తెచ్చారు దేవాదాయ శాఖ కార్యాలయ రిజిస్టర్లు రెవెన్యూ రికార్డులు అడంగల్ మేరకు బుగ్గమఠానికి నూట ఇరవై మూడు పాయింట్ నాలుగు మూడు ఎకరాల భూమి ఉండేది పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరాల్లో డెబ్బై ఆరు పాయింట్ ఆరు ఐదు ఎకరాల్ని బహిరంగ వేలం ద్వారా విక్రయించారు పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రైవేటు చర్చల ద్వారా ధర నిర్ణయించి ఇరవై నాలుగు పాయింట్ రెండు తొమ్మిది ఎకరాల్ని విక్రయించగా మరో ఇరవై రెండు పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాలు మఠం ఆధీనంలో ఉండాలి కానీ పద్నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలు లీజుదారులుగా చెలామణి అవుతున్న ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉంది మరికొంత భూమిని ఆక్రమణదారులు చెరబట్టి నిర్మాణాలు చేపట్టగా కేవలం ముప్పై ఎనిమిది సెంట్ల స్థలం మాత్రమే మఠం ఆధీనంలో ఉంది తిరుపతి వంటి నగరంలో ఏడు పాయింట్ ఒకటి సున్నా ఎకరాల భూమి సంవత్సరానికి ఇరవై ఐదు రూపాయలకే లీజుకు దొరుకుతుందంటే నమ్ముతారా నమ్మకం కుదరకపోతే బుగ్గమఠం భూముల లీజుల పేరుతో సాగుతున్న దందాను చూడాల్సిందే పద్నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాల్ని బుగ్గమఠం మఠాధిపతి తమకు లీజుకిచ్చారని నలుగురు చెబుతున్నారు డి మునిస్వామికి ఒకటి పాయింట్ ఎనిమిది ఒక్క ఎకరాల్ని సంవత్సరానికి నూట తొంభై రూపాయలకు పట్టం వెంకట్రాయులకి ఏడు పాయింట్ ఒకటి సున్నా ఎకరాల్ని ఏడాదికి ఇరవై ఐదు రూపాయలకు యశోదకు ఎకరన్నర భూమిని ఎనభై రూపాయలకు మునిరత్నానికి నాలుగు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల్ని యాభై మూడు రూపాయలకు లీజుకిచ్చినట్లు చెప్తున్నారు కాని మఠాధిపతి వారికి ఆ భూముల్ని లీజుకిచ్చినట్లు ఎక్కడా ఆధారాలు లేవు గత పదిహేనేళ్లుగా వారెవ్వరూ ఆ నామమాత్రపు లీజు మొత్తాన్ని కూడా మఠానికి గాని దేవాదాయ శాఖకు గాని చెల్లించడం లేదు ఆ భూముల్లో ఉన్నవారని అనధికారిక అనుభవదారులుగా గుర్తించి ప్రభుత్వం నోటీసులు కూడా జారీ చేసింది అనధికారిక లీజుల ముసుగులో ఆ భూముల్లో కొందరు వ్యాపారాలు చేస్తున్నారు గొర్రెల సంత నిర్వహణకు అద్దెకిస్తున్నారు గుడిసెలు షెడ్లు ఇళ్లు నిర్మించి అద్దెలు వసూలు చేస్తున్నారు టెండర్లో కొబ్బరికాయలు పాడిన వారికి వాటిని నిల్వ చేయడానికి అద్దెకిస్తూ అక్రమంగా ఆర్జిస్తున్నారు గతంలో బుగ్గమఠం భూములు కొనుగోలు చేసిన డి వెంకటేశం నుంచి రెండు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు డి మునిస్వామి నుంచి ఒకటి పాయింట్ రెండు నాలుగు ఎకరాల్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొని అందులో ఇల్లు నిర్మించుకున్నారు పట్టం వెంకట్రాయలుకి ఏడాదికి ఇరవై ఐదు రూపాయలకు లీజుకిచ్చినట్లు చెబుతున్న ఏడు పాయింట్ ఒకటి సున్నా ఎకరాల భూమి పెద్దిరెడ్డి ఇంటికి తూర్పు ఉత్తరం వైపున ఉంది అందులో మూడు ఎకరాల్ని పెద్దిరెడ్డి ఆక్రమించి పార్టీ కార్యాలయం గోశాల ఏర్పాటు చేశారు మిగతా నాలుగు పాయింట్ ఒకటి సున్నా ఎకరాలకు గాను అరవై సెంట్లలో మునీశ్వరస్వామి గుడి ఉంది మిగిలిన మూడు పాయింట్ ఐదు సున్నా ఎకరాలు వెంకటరాయలు ఆధీనంలో ఉంది అతనికి పెద్దిరెడ్డి అండదండలు ఉన్నాయి పెద్దిరెడ్డి ఆక్రమించుకున్న భూమిని స్వాధీనం చేసుకునేందుకు గతంలో దేవాదాయ రెవెన్యూ శాఖల అధికారులు ప్రయత్నించినా సాధ్యం కాలేదని ఆయన తన అధికారాన్ని ఉపయోగించి వారిని బెదిరించారని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఇటీవల ప్రభుత్వానికిచ్చిన నివేదికలో పేర్కొంది బుగ్గమఠం భూముల్ని సర్వే చేయించాలంటూ రెండు నాలుగు జూలైలో రెవెన్యూ శాఖకు అక్టోబర్లో పోలీసు అధికారులకు మఠం అసిస్టెంట్ కమిషనర్ లేఖలు రాశారని పేర్కొంది ప్రభుత్వం వెంటనే సర్వే చేయించి పెదిరెడ్డి ఆక్రమించుకున్న భూముల్ని స్వాధీనం చేసుకోవాలని అక్రమ నిర్మాణాల్ని తొలగించాలని సిఫార్సు చేసింది ఆక్రమణదారులపై చట్టప్రకారం తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది